హాయ్ అండి, welcome back to my channel. ఇంకా బాబీ వచ్చేసేపాటికి హడావిడి స్టార్ట్ చేసేస్తుంటాడు కదా, ఇంకా వంటలు వండేస్తూ ఉంటాడు. ఇంటికి లైటింగ్లు గీటింగ్లు అని పెట్టేసి ఇంకా గందరగోళంగా హడావిడి చేసేస్తూ ఉంటాడనమాట. మొత్తానికి ఇలా ఉంటే ఇంకా వచ్చేసేపాటికి ఇంటికి లైటింగ్ పెడుతూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, డాష్, అలాగే ఇంకా మన బాబీ వాళ్ళ చెల్లి ఎనిమిది అన్నమాట. ఇంకా అలా పెట్టుకున్నాడు కదా పేర్లు. ప్రస్తుతం బాబీ పేరు శివాగా ఉంది కదా. ఇంకా అతను ఇంటికి లైట్ వెలిగిస్తూ పెడుతూ ఉంటాడు కదా, వెంటనే పిలుస్తూ ఉంటాడనమాట. ఒరే డాషు డాషు అనేసి పిలుస్తూ ఉన్నా సరే ఇంకా బ్యాండ్ మేళం సౌండ్కి అక్కడున్న తప్పెట్ల సౌండ్కి మన డాష్కి అస్సలు ఆ సౌండే వినపడదనమాట. ఈలోపే ఇంకా శివ వాళ్ళ చెల్లి ఎనిమిది ఉంటుంది కదా, తను వచ్చేసేపాటికి చక్కగా లంగా ఓని కట్టుకొని పుత్తడి బొమ్మలాగా రెడీ అయ్యి డ్యాన్స్ వేసుకుంటూ అక్కడికి వస్తుందన్నమాట. ఇంకా ఈ శివ పిలుస్తూ ఉన్నా సరే డాష్కి వినపడలేదు కదా. అప్పుడు వెంటనే వాళ్ళ చెల్లిని పిలుస్తూ, ఇవే డాష్ని పిలువు ఒకసారి ఇటు రమ్మని చెప్పు, వాడు తర్వాత డ్యాన్స్ వేస్తాడు కానీ ముందు ఇటు రమ్మను అని చెప్పేసి అనగానే ఇంకా గబగబా గబగబా ఇంకా శివ దగ్గరికి వస్తాడు. ఏంటి మామ ఏంటి అనగాని, ఒరే ఏంట్రా అప్పుడే స్టార్ట్ చేసేసారు గందరగోళంగా, పిలుస్తున్నా కూడా వినపడట్లేదా మీకు అని చెప్పేసి ఇంకా బాబీ వాళ్ళందరిని అరుస్తూ ఉండేలోపు ఈలోపే సత్యమ్మ వస్తుందన్నమాట. సత్యమ్మ వచ్చి, ఇదిగో మటన్ కూరలో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూడు శివ అని చెప్పేసి సత్యమ్మ మటన్ పులుసు తీసుకుని శివ దగ్గరకు వస్తుందన్నమాట. ఇంతగా మటన్ కూర ఎవరు తీసుకొచ్చారే సత్యమ్మ అనేసి శివ అడుగుతూ ఉంటే అప్పుడే డాష్ అంటాడు, నేనే తీసుకొని వచ్చాను మటన్ కూర, సత్యమ్మ ఇప్పుడు మటన్ కూరే వండుతుంది అని చెప్పేసి జవాబు చెప్తాడనమాట. ఇంకా సత్యమ్మ పులుసు తీసుకొని వచ్చింది కదా శివ. ఇంకా శివ సత్యమ్మని చూసి విపరీతంగా కోప్పడుతూ ఉంటాడనమాట. ఇంకా అక్కడే ఒక కర్ర ఉంటే ఆ కర్ర పట్టుకుని, ఇదిగో సత్యమ్మ ఈ కర్రతో బాధానంటేనా అనేసి అనగాని, నేనేం చేశాను రా అయ్యా శివ, ఓహో ముక్క తీసుకురాకుండా పులుసు తీసుకొని వచ్చాననా అని చెప్పేసి సత్యమ్మకు పాపం అర్థం కాక అంటూ ఉంటే అప్పుడే శివ అంటూ ఉంటాడు, 8,000 రూపాయలు పెట్టి పట్టు చీర తీసుకొని వస్తే ఇంకా ఈ పాత చీరలోనే ఉంటావా, చక్కగా చీర కట్టుకోవచ్చు కదా అని చెప్పేసి సత్యమని శివ అంటూ ఉంటే అప్పుడే సత్యం అంటూ ఉంటుంది, అయ్యా 8,000 రూపాయలు పెట్టి చీర పట్టు చీర తీసుకొని వచ్చు, అది కట్టుకుంటే మాసిపోతుంది కదరా శివ, అందుకే కట్టుకోలేదు అని చెప్పేసి సత్యమ్మ అమాయకంగా జవాబు చెప్తూ ఉంటే అప్పుడు శివ అంటూ ఉంటాడు, 8,000 రూపాయలు పట్టు చీర తీసుకొని వచ్చానని చెప్పేసి కట్టుకోవా ఏంటి, ఈ పాత చీర కట్టుకుంటావా ఏంటి అని చెప్పేసి వాళ్ళ చెల్లిని అరుస్తూ ఉంటాడు. చూడవే ఎనిమిది, నువ్వు నీట్గా రెడీ అయినప్పుడు అమ్మను కూడా రెడీ చేయాలని తెలియదా సత్యమ్మని, పోయి తీసుకుపోయి సత్యమ్మను కూడా రెడీ చేసుకొని రాపో అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు సత్యమ్మ, అయ్యా శివ కొంచెం ఉప్పు సరిపోయిందేమో చూడయ్యా అనేసి అంటూ ఉంటే, సత్యమ్మ నువ్వు కావాలనే యాక్షన్ చేస్తున్నావు, నేను ఈరోజు అసలు ఏం తిన్నాను నీకు తెలుసు కదా, మరి తిన్నాను తెలిసి నా చేత ఏదో ఒకటి తినిపించడానికే కదా నువ్వు ప్లాన్ చేస్తున్నావు, ఏదైనా సరే నేను అసలు ఇవాళ ఏమీ ముట్టుకున్నా నీకు తెలుసు కాబట్టి తీసుకువెళ్ళి ముందు నువ్వు రెడీ అయిపో అని చెప్పేసి అక్కడి నుంచి సత్యమ్మని ఎనిమిదిని పంపిస్తారనమాట. ఇంకా వాళ్ళ పని వాళ్ళు హడావిడిగా చేస్తూ ఉంటారు. ఇంకా అదే రోజు ఇంకా సన్నీ ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మ స్వరాని, బాబీ వాళ్ళ అమ్మ స్వర ఉంటుంది కదా, ఇప్పుడు సన్నీ దగ్గరే ఉంటుంది కదా. ఇంకా సన్నీ స్వర ఇద్దరు కూడా బయలుదేరి గుంటూరుకు వస్తూ ఉంటారనమాట. ఇంకా డీసీపీగా ప్రమోషన్ వచ్చింది, గుంటూరుకి వేశారు కదా, కాబట్టి గుంటూరుకి మొత్తం అంత సామాను గేమని సర్దేసుకొని స్వరమ్మని తీసుకొని కారులో వస్తూ ఉంటాడు సన్నీ. ఇంకా అప్పుడే స్వరమ్మ అంటూ ఉంటుంది, సన్నీ ఇంకా పెళ్లి వయసు వచ్చింది నాన్న, ఇంకా పెళ్లి కూతుర్ని చూడమంటావా, అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అనేసి అనగానే ఇంకా సన్నీ ఒక్కసారి ఉలిక్కి పడతాడనమాట. అదేంట్రా అలా ఉలిక్కి పడ్డావు అని చెప్పేసి స్వరమ్మ సన్నీని అంటూ ఉంటే సన్నీ ఏమో హాసిని గుర్తుకు వచ్చి, అదేనండి కైలా గుర్తుకు వచ్చి కైలాని పుట్టినరోజులో చూస్తాడు కదా హాసినిని, ఇంకా అప్పటి నుంచి కూడా హాసినిని లవ్ చేస్తూ ఉంటాడు కదా. ఇంకా కళ్ళు మూసినా తెరిచినా ఏ పని చేసినా సరే హాసినిని అలాగే తలుచుకుంటూ ఉంటాడు. వాళ్ళమ్మ ఒక్కసారిగా అమ్మాయిని చూడమంటావా అనేసి అనేలోపు ఉలిక్కి పడతాడనమాట. ఇంకా అప్పుడే స్వరమ్మ అంటూ ఉంటుంది, ఏంటి సన్నీ అమ్మాయిని చూడనా అనగానే అంత ఉలిక్కి పడ్డావేంట్రా, ఏమైంది, ఎవరైనా పెళ్లి చేసుకున్న వాళ్ళు నేను పెళ్లి చేసుకోవద్దని చెప్పి భయపించారా ఏంట్రా అనేసి అనగానే, లేదమ్మా ఆ ఊరకేదో గుర్తొచ్చి ఉలిక్కి పడ్డాను, అయినా ఇప్పుడు నా పెళ్లి కంగారేంటమ్మా అని చెప్పేసి సన్నీ అంటూ ఉంటే అప్పుడే స్వరమ్మ అంటూ ఉంటుంది, కంగారేంటి అంటావేంట్రా, ఇప్పుడు వెతకటం స్టార్ట్ అయితే కానీ ఇంకా సంవత్సరం పడుతుంది పిల్లని, నీ అందానికి తగ్గట్టు నీ చదువుకు తగ్గట్టు నీ స్థాయికి తగ్గట్టు పిల్లని ఎతకాలి కదా అని చెప్పేసి స్వరమ్మ సన్నీకి చెప్తూ ఉంటే అమ్మాయి దొరికేసిందమ్మా అని చెప్పేసి సన్నీ మనసులోనే గొనుక్కుంటూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడు వెంటనే ఏంటి అమ్మాయి దొరికిందా అని చెప్పేసి స్వరమ్మ అనగానే, అది కాదులేమ్మా అమ్మాయి దొరికిద్దిలే అంటున్నాను అని చెప్పేసి సన్నీ అనగానే ఇంకా స్వరమ్మ అంటూ ఉంటుంది, మంచి రోజు చూసి నన్ను పానకాల స్వామి గుడికి, విజయవాడ కనకదుర్గమ్మ గుడికి తీసుకుని వెళ్ళవా అని చెప్పేసి సన్నీని స్వరమ్మ అడిగితే సన్నీ కూడా సరేనమ్మా తీసుకువెళ్తాను అనేసి బుర్రూపేస్తూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు గుంటూరుకి ఆన్ the వేలో ఉంటారనమాట. ఇంక ఇలా వస్తూ ఉంటే ఈ లోపే శివ అక్కడ ఏర్పాట్లన్నీ హడావిడి గిడావిడి చేసేస్తూ ఉంటే ఈలోపే సత్యమ్మ చక్కగా రెడీ అయ్యి నీట్గా పట్టు చీర కట్టుకుంటూ ఉంటుంది. ఈలోపే శివ దగ్గరికి ఒక పెద్ద ఆవిడొచ్చి, ఏంట్రా శివ నీకేమన్నా పెళ్లి కుదిరిందా ఏంటి, ఇంత హడావిడిగా ఉన్నావు అని చెప్పేసి అంటూ ఉంటే ఈలోపే శివ వాళ్ళ చెల్లి ఉంటుంది కదా ఎనిమిది, తను అంటుందన్నమాట, ఈడి మొహానికి పెళ్ళి ఒకటే తక్కువ అనుకుంటూ ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే సత్యమ్మ చక్కగా పట్టు చీర కట్టుకొని మహాలక్ష్మిలాగా వస్తూ ఉంటే శివ ఆవిడని చూసుకొని మురిసిపోతూ ఉంటాడనమాట. అమ్మ ఈ పట్టు చీరలో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా సత్యమ్మ, నీకు ఇలాంటి 100 చీరలు కొని పెడతాను, ప్రతిరోజు చక్కగా ఇలా చీర కట్టుకొని అందంగా తయారై మహాలక్ష్మిలాగా ఉందువు గాని అని చెప్పేసి అనగానే అప్పుడే శివ వాళ్ళ చెల్లి ఉంటుంది కదా ఎనిమిది, ఒక్క చీర కొనటానికి నెల రోజులు కష్టపడి డబ్బులు దాచిపెట్టావు, ఇంకా 100 చీరలు కొంటాడంట పెద్ద అనేసి అనగానే ఇంకా సత్యమ్మ అంటుంది, నోరు మీవే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కొడుకు 100 చీరలు కొన్నా ఒక చీర కొన్నా నాకు 100 చీరలతో సమానం, కాబట్టి ఎటువంటి నేను బాధపడను, శివ చీర సూపర్గా ఉంది నాన్న అని చెప్పేసి ఇంకా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఈలోపే శివ ఇదిగో మేళాలు రెడీయా, డ్రమ్ములు రెడీయా, మీరు కానీ మోగిస్తే నాలుగు ఊర్లకు వినపడాలి అని చెప్పేసి ఇంకా బ్యాండ్ మాల స్టార్ట్ చేయమని చెప్పేసి అంటూ ఇంకా శివ వాళ్ళ అమ్మ స్వరాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. అమ్మ నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయావు, నాతోనే ఉంటానన్నావు, మనం కలిసి ఉందామన్నావు, సంతోషంగా ఉందామన్నావు, కాకపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా. ప్రతి సంవత్సరం నేను ఇలాగ సంతోషంగా పండగలాగా ఎందుకు చేస్తున్నానంటే నువ్వు చనిపోయి స్వర్గంలో ఉన్నా సరే నేను ఎక్కడ బాగోలేను అనేసి బాధపడుతూ ఉండకుండా నేను కూడా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి నువ్వు నన్ను చూస్తూ ఉంటావు కదమ్మా, అందుకోసమేనమ్మా నేను ఇలాగ ఉంటున్నాను అని చెప్పేసి బాధపడిపోతూ వాళ్ళ అమ్మని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడనమాట. ఈలోపే ఇంకా శివ వాళ్ళ చెల్లి అంటూ ఉంటుంది, అన్నయ్య ఇంకా బాంబులు వెలిగిద్దామా అనగానే కానివ్వండి అని చెప్పేసి బాంబులు పెడతారు. ఇంకా తప్పెట్లు మేళాలు డమకడమ మోగుతూ ఉంటాయి. ఇంకా మామూలు రచ్చ ఉండదన్నమాట, రచ్చ రచ్చ చేసుకుంటూ ఉంటారు. ఇంకా చక్కగా సత్యమ్మ శివ అందరు ఎనిమిది అందరూ కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే దారి గుండా సన్నీ స్వరమ్మ కారులో వస్తూ ఉంటారు. ఇంకా ఫుల్ ట్రాఫిక్ జామ్గా ఉంటుందన్నమాట. ఇంకా సన్నీ కోప్పడిపోతూ హారన్ మీద హారన్ నొక్కుతూ ఉంటాడు. ఇంకా అదే దారి గుండా హాసిని వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తూ ఉంటారనమాట. అందరూ కూడా అక్కడే ఉన్నటువంటి బ్యాండ్ మేళం సన్నాయి మేళాల దెబ్బకి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతారనమాట. ఇంకా అప్పుడే సన్నీ అంటూ ఉంటాడు, ఛా అసలు ఏం మనుషులు ఏమో, రోడ్ల మీద ఈ డ్యాన్సులు ఏంటి, ఈ వ్యవహారం ఏంటి అనేసి ఇలా తిరిగి చూసేలోపు ఇదేంటి ఈరోజు శివ కదా మొన్న పుట్టినరోజులో కలిశాడు, ఏంటి నేను రాకముందే కేక్ కట్ చేస్తున్నారు అని చెప్పేసి డైలాగ్ వదిలాడు. అది కాకుండా ఇతను డీసీపీ సార్ అనగానే డీసీపీ సార్ అయితే ఏమి ఇంకైతే ఏమి, డీసీపీ సార్ చేతిలో గన్ను ఉంటుంది, నా చేతిలో బ్రష్ ఉంటుంది అంతే కదా అని చెప్పేసి డైలాగ్ వదిలాడు. వాడే కదా వీడు నాకు సలాం కొట్టాలా అనేసి అడిగాడు కదా, కాబట్టి చెప్తా ఈడి పని అనేసి కారులో అలాగే కూర్చొని ఇంకా వాళ్ళు వేస్తున్నటువంటి డ్యాన్సులు చూసి హారన్ కొడుతూ ఉంటే అప్పుడే స్వరం అంటూ ఉంటుంది, సన్నీ కోప్పడు మాకు సన్నీ, ఎందుకంటే ఎవరి హ్యాపీనెస్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఇల్లులే చిన్నవి కానీ మనసులు ఎంత పెద్దవో, వాళ్ళు సంతోషం వస్తే చూసావా అందరూ కలిసి ఎలా పంచుకుంటున్నారో, ఏదో మొత్తానికి వాళ్ళకి మంచిగా ఏదో పండగ లాంటి రోజులాగుంది కాబట్టి వాళ్ళు అంత హ్యాపీగా ఉన్నారు. అలా హ్యాపీగా ఉన్నప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకు నాన్న, కాసేపు అయితే మనం కూడా పక్కన నుంచి వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి స్వరం అంటూ ఉంటే ఇంకా సన్నీ ఏమీ అనలేక అలాగే కూర్చొని ఆ శివ వీళ్ళందరూ వేసే డ్యాన్సులు చూస్తూ ఉంటాడు. సత్యమ్మ శివ ఇంకా ఎనిమిది అందరూ డాష్ గాడు అందరూ కలిసి చక్కగా డ్యాన్సులు వేసేస్తూ ఉంటారన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే హాసిని చూసి ఓ వీడు కలర్ గాడా, అసలు ఈడు ఏంది ఇక్కడ డ్యాన్సులు వేస్తున్నాడు అనేసి హాసిని కూడా బిత్తరపోతూ ఉంటుంది. ఇంక ఇలాగే చాలాసేపు ఉన్నా సరే ఎక్కడ కూడా డ్యాన్స్ తగ్గేదేలే అనకుండా డ్యాన్స్ ఎక్కడ ఆపకుండా ఇంకా శివ వాళ్ళు డ్యాన్స్ వేస్తూనే ఉంటే ఇంకా సన్నీకి బాగా కోపం వస్తుందన్నమాట. అమ్మ ఇలాగే మనం ఆగిపోయామంటే రేపొద్దున్న దాకా కూడా మనం ఇలాగే ఉండిపోవాల్సి వస్తుంది, కాబట్టి వాళ్ళు డ్యాన్స్ ఆపితే మనందరం వెళ్ళిపోవచ్చు అనేసి ఇంకా సన్నీ కోప్పడుతూ ఉంటే స్వర అంటూ ఉంటుంది, వద్దు నాన్న కోప్పడమాకు అని చెప్పేసి సన్నీని ఇంకా కోపం నుంచి బయటికి తెప్పించడానికి ట్రై చేస్తూ ఇంకా అప్పుడే ఇంకా స్వరమ్మ మనసులో బాబీని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. నా బాబీ కూడా అంతే, ఇలాగే డ్యాన్స్ వేసి ఎంత బాగా ఎంజాయ్ చేసేవాడు, నా బిడ్డ ఎక్కడున్నాడో ఏమో స్వామి, ఒక్కసారి నా బిడ్డ కనపడేటట్టు చూడు, నా బిడ్డ నాకు దగ్గర అయ్యేటట్టు చూడు అని చెప్పేసి స్వరమ్మ ఏడ్చుకుంటూ మనసులోనే బాధపడిపోతూ అక్కడే శివ వేస్తున్నటువంటి డ్యాన్సు, ఆ బ్యాచ్ అంతా వేస్తున్నటువంటి డ్యాన్సు చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే హాసిని ఉంది కదా, హాసిని వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, హాసిని పక్క నుంచి అయినా పోనిచ్చేవే, మనం ఇలాగే ఆగామంటే రేపొద్దున కూడా మనం ఇంటికి వెళ్ళము కాబట్టి పద పక్క నుంచి అనగానే ఇంకా బండి పక్క నుంచి వెళ్ళబోతూ ఉంటే ఈలోపే ఇది వాళ్ళ శివ వాళ్ళ చెల్లి చిచ్చుబుడ్లు పెడుతుందనమాట. ఇంకా చిచ్చుబుడ్లు వెలిగించేపాటికి బండి మీద ఉన్నటువంటి హాసిని బండి ఆపేస్తుందా. అప్పుడే అలా చిచ్చుబుడ్డు వెలుతుర్లో అందంగా కనపడుతున్నటువంటి హాసినిని సన్నీ చూసేస్తాడనమాట. ఇక్కడ కూడా ఉన్నావా, ఊర్లోకి రాగానే నిన్నే చూశాను, అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటే ఇంకా హాసిని స్కూటీ వేసుకొని అటు గుండా వస్తూ ఉంటుంది. అప్పుడే సన్నీ కారు దిగేసి హాయ్ హాసిని అని చెప్పేసి హాసినికి హాయ్ చెప్తాడనమాట. ఇంకా హాసిని అలాగే వచ్చేసేపాటికి సన్నీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కాకపోతే హాసిని మటుకు స్వరమ్మని చూస్తే గుర్తుపట్టేసేది కదా. కాకపోతే స్వరం మేము అక్కడే శివ వేస్తున్నటువంటి డ్యాన్స్ చూసి ఈ సన్నీ ఎవరితో మాట్లాడుతున్నాడో ఏంటని కూడా గమనించదన్నమాట. హాసిని కూడా కారులో ఉన్న వ్యక్తిని గమనించదు. ఇంకా అలాగే ఇంకా స్వరమ్మ చూడదు, హాసిని చూడదు. హాసిని సన్ని అలాగే మాట్లాడుకుంటూనే ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే శివ ఇంకా డ్యాన్స్ వేస్తూ వేస్తూ ఉంటే అప్పుడే సత్యమ్మ అంటూ ఉంటుంది, చూడు నాన్న శివ, మనం డ్యాన్స్ వేసుకుంటూ ఇలా ఉంటే వెనకాల అన్ని కార్లు ఆగిపోయాయి కాబట్టి కాసేపు డ్యాన్స్ ఆపేస్తే ఆ కార్లన్నీ వెళ్ళిపోతాయి అనగానే, కార్లుదేముంది పక్కన నుంచి అయినా వెళ్ళిపోతాయిలేమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు లేదు ఇది మంచిది కాదు, మనం కాసేపు డ్యాన్స్ ఆపితే ఈ కార్లన్నీ ముందుకు వెళ్ళిపోతాయి అని చెప్పేసి కాసేపు డ్యాన్స్ ఆపుతారు. ఇంకా కార్లు ఎటు ఎటు వెళ్ళిపోతూ ఉంటే ఈలోపే స్కూటీ దగ్గరికి శివ వచ్చేస్తాడనమాట. వచ్చి హలో కలరు, ఏంటి డీసీపీ సార్ని ఎత్తుక్కుంటున్నావా ఏంటి అది అనేసి ఇంకా శివ హాసినిని ఆట పట్టిస్తూ ఉంటే హాసిని కోపంగా స్కూటీ వేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. మొత్తానికి ఈరోజు సీరియల్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి.